ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యొక్క సాన్నిధ్యం చేయడం మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతినిత్యం, ప్రభుతో అనుదిన ఆశీర్వాదాలు, కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు చేయన మనందరినీ దేవుడు దీవించాలని మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం, గమనించండి. భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 24 వచనం చదువుకుందాం. మొదటి పత్రిక 9వ అధ్యాయము 24 వచనం చదువుకుందాం. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు, కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? గమనించండి దేవుని బిడ్డారా, గమనించండి. క్రైస్తవ జీవితమే ఒక పరుగు పందెం. క్రైస్తవ జీవితమే ఒక పరుగు పందెం కనుక అనుదినము మనము యేసయ్య కోసం పరిగెత్తాలి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘములు ఆవరించి ఉండగా సులువుగా చిక్కును పెట్టు పాపను విడిచిపెట్టి విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. ఒక పందెపు రంగాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆ పందెపు రంగం ఏంటంటే ప్రతిరోజు దినము పరిగెత్తాలి. క్రీస్తు కోసం మనం పరిగెత్తాలి. ఈ జీవన సమరములో దేవుని గమనించండి, మానవుడు ఎన్నటికీ మరి ఉరుకులు పరుగులు తీస్తూ ఉంటాడు. ధనం కోసం, అలాగే ఉద్యోగం కోసం, అలాగే దానికోసం పరుగులెత్తుతూ ఉంటాడు. కానీ దేవుని కోసము పరిగెత్తటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఈ పరుగు చాలా ప్రాముఖ్యమైనది. పరిగెత్తువాడు పరిగెత్తుతాడు, కానీ బహుమానం పొందువారు ఒక్కరే. నిజమే దేవుని బిడ్డ, గమనించండి. క్రీస్తు సేవలో బహుమానం పొందాలని దేవుని యొక్క సన్నిధిలో మనము దేవుని చేత ఏర్పాటు చేయబడ్డాం, పిలువబడ్డాం, ఎన్నిక చేయబడ్డాం అని కనుక మనము క్రీస్తు బహుమానం కోసం మనం పరిగెత్తాం. అందుకే క్రీస్తు కొరకైన ఈ పరుగు తుదముట్టించాలి. దేవుని బిడ్డ గమనించండి, పరుగు పందెంలో అనేకులు పరిగెత్తుతారు, కానీ బహుమానం పొందువారు ఒక్కరే. నిజమే దేవుని బిడ్డారా, ఆ ఒక్కరు మనమై ఉండాలి. నీవు నేను మనమై ఉండాలనే విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే భక్తుడైన పౌలు అంటాడు, అక్షయమైన బహుమానం కొరకు ప్రయాసపడు అని చెప్తున్నాడు. అక్షయమైన బహుమానం కోసం మనము పరిగెత్తాలి. ఎందుకంటే క్రైస్తవ జీవితమును పందెపు రంగంతో పరిగెత్తు వారితో పోల్చబడింది. అందుకనే క్రైస్తవ జీవితమే ఒక పరుగు పందెం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఉదయకాలమున మనము పరిగెత్తాలి. పరిగెత్తుతున్నప్పుడు దేవుడు మన పరుగు తుదముట్టించే ఏర్పాటు చేస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మరి విశ్వాసి పందెములో పరిగెత్తువారి గురి నిజముగా దేవుని మీద ఉండాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని అనేకులు పరిగెత్తుతూ ఉంటారు జీవితంలో. ఉదయం లేచి సాయంకాలం వరకు ఆ పరుగు పందెంలో అనేకులు పరిగెత్తుతుంటారు, కానీ బహుమానం పొందువారు ఒక్కరే. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, క్రీస్తు కొరకైన బహుమానం మనం పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నమ్మకముగా క్రైస్తవ జీవితమును జీవిస్తే క్రీస్తు కొరకు ఆత్మలు సంపాదించుకుంటకు, ఆనంద కిరీటాన్ని పొందుటకు, యొక్క ప్రభురాకడ వరకు మనము మరి సిద్ధపడుచు ఆయన రంగములో పందెపు రంగములో మనం పరిగెత్తాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన భాగ్యం ఏంటంటే ఈ పరుగులో మనము ఆ చివరి వరకు, అంతవరకు మరి ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు రాకడ వచ్చేంత వరకు మనము పరిగెత్తాలి. పరిగెత్తి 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 దేవుని కృపావరాలు పొందాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మన పరుగు తుదముట్టిస్తే విజయం మనదే. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మనం యేసు వైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాం. ఓపికతో హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం గమనిస్తే ఓపికతో పరిగెత్తాలి. కనుక ఆ ఓపిక ఈరోజు నీవు నేను కలిగి ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనం పోరాడుతున్నాం, కానీ మన పోరాటము క్రీస్తు కొరకైన పోరాటం ఉండాలి. యేసయ్య కోసం మనము పోరాడాలి. ఆ పోరాటంలో సాతానుడు శోధిస్తాడు, వేధిస్తాడు, బాధిస్తాడు, గురి చేరకుండా చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ మనము సాతాను యొక్క కుతంత్రాలకు లోబడకుండా, సాతాను శక్తులకు భయపడకుండా, సాతాను కుయుక్తులకు లోబడకుండా మన పరుగును మనము తుదముట్టించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఎందుకంటే ఈ పరుగు రంగంలో, ఈ పరుగు పందెములో దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మనం దేవుని వైపు చూస్తూ పరిగెత్తాలి. యేసయ్య వైపు చూసి పరిగెత్తితే మన పందెపు రంగంలో మనము విజయం పొందుతాం. కనుక సాతాను వైపు చూస్తే అపజయం కలుగుతుంది. సాతాను కూడా మనతో ఉంటాడు. కనుక సాతాను వైపు చూడకుండా యేసయ్య వైపు చూసి పరుగు పందెములో మనం ముందుకు సాగాలని, ఆ శ్రేష్టమైన ధన్యత దేవుడు మనకి ఇవ్వాలని దేవుని బిడ్డలారా కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, భక్తుడైన పౌలు ఈ సత్యాన్ని మనకు తెలియచేస్తున్నాడు. అనేకులు పరిగెత్తుదురు కానీ బహుమానం పొందువాడు ఒక్కడే. కాబట్టి ఆ బహుమానం పొందుటకు మనము ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో ఈ పరుగు పదవి నిజముగా మనము తుదముట్టిస్తే, లేక పరుగు పందెంలో మనము దేవుని యొక్క సన్నిధిలో మనము ముందుకు సాగలిగితే మనకు దేవుడు శ్రేష్టమైన బహుమానం ఇస్తాడు. ఏంటి ఆ బహుమానము? ఆనంద కిరీటం. గమనించండి, ఆత్మల సంపాదనలు మనం ముందుకు సాగితే ఆనంద కిరీటాన్ని పొందగలం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం మనం చూస్తున్నాం. అలాగే ప్రభు రాకడను అపేక్షించు వారికి నీతి కిరీటం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం చూస్తే నీతి కిరీటాన్ని మనము పొందగలం. అలాగే దేవుని మందను కాసిన వారికి మహిమ కిరీటం ఉంటుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం. అలాగే శ్రమలు, శోధనలు, బాధలు భరించిన వారికి జీవ కిరీటం ఉంది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం. ఈ వాగ్దానాలన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు పరుగు పందెంలో ముందుకు సాగితే వాగ్దానాలు పొందగలమన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ పరుగు పందెంలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ తన కృప దాసులుగా చేసుకొని ఆదరించి శ్రేష్టమైన కృప అనుగ్రహించును గాక. Amen. May God bless you.